కోడి పిల్లని దేన్ని మింగేసిందని.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please. Hi guys, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూర్నండి. ఈ బిల్డింగ్ దగ్గర స్నేక్ ఉన్నదని అన్నారు, చూద్దాము. ఇది తాటితూరు ఏరియా అండి, మన బత్తుల వారి కళ్ళము. మీరు చూడగలరు, గమనించగలరు. పట్టుకుపోదు చూద్దాము. స్నేక్ చూసిన తర్వాత మీకు చూపిస్తాను, అప్పుడు రిస్క్ చేద్దాం, మాట్లాడదాం.
సై
నువ్వు పట్టుకోమని
ఆ రెండు బ్యాటలు తీస్తే కూడా నీ తీరు
ఆన్లైన్ ఉంది, అలాగే తీయ. ఇగో ఈ ఇటు బెడ్లో ఉన్నదని చెప్పారు, చూద్దాము.
మంచి ఒరుగా అది మాత్రం, మంచి ఒరుగు అది మాత్రం.
మంచి ఒరుగా. అది మీరు చూస్తూనే ఉండండి. ఆ ఇటు బెడ్లో ఉన్నదట, మనం రిస్క్ చేద్దాం.
అగో.
కప్పనేదో తిన్నట్టు ఉంది.
అప్పుడు నీకెలా తెలిసింది అందులో ఉందని? కదులుతుందా? అప్పుడు నీకెలా తెలిసింది అందులో ఉందని? కదులుతుందా? అప్పుడు నువ్వు పట్టుకున్నాడు
ఏదో మింగిందండి, కప్పని ఏదో మింగినట్టుంది.
కోడి పిల్లని దేన్ని మింగేసిందండి.
అది ఆహా, నాయే అన్నా, నాయే అన్నా. నిన్నేటి అన్నే, నిన్నేటి అన్నే బంగారు.
కోడి పిల్లని దేన్ని మింగేసిందండి.
కోడి పిల్ల ఏది మింగేసింది.
అట్టండి వస్తాను.
స్మెల్ వచ్చేస్తుంది అనేది అందరా.
బాబు దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో విడిచిపెడదాము. ఓకే అండి, జై హింద్, జై భారత్. ఇది ఎవరు చూసారు అక్కడ అడిగిందా?
నేనే
నువ్వు చూసి, నువ్వేనా చూసావు?
ఆ.
అది నేను తీస్తాను.
గుండె అని బాగాలేదు, వద్దు.
పోనీ ఇంకెవరైనా
రాజుమే చూసా కానీ చెప్తాడు, ఇంటర్వ్యూ చేస్తాడు. రాజుమే చూసాను.
ఇంకెవరో చిన్న ఇంటర్వ్యూ ఇచ్చేయండి. ఎవరు చూసారో అడుగుతాను, నేను అడుగుతాను, నువ్వు తీస్తండి. ఎవరైనా చెప్పండి, పర్లేదు.
చూపించు.
అక్కడి నుంచి తీయ,
ఇగోట ఏ మింగి కోడి పిల్లలు దేన్ని మింగేసింది మంచి ఒరుగా.
కొద్దిగా అటు నుంచి తీయ, మా అందరూ ఫోటో తీసుకుందాం. నువ్వు అడ్డుగా తీయాలి తమ్ముడు, నిలబెట్టకూడదు. సెల్లే
మేం కాదమ్మా.
సెల్ అలా అడ్డుగా తీయ. మరి కొద్దిగా అటు నుంచి మనోడు ఆగాడు. అలా ఒక ఫోటో లాక్కోలే, నేను లాక్కుంటాను, నువ్వు అలా తీయ.
ఇదిగోండి, ఇదే ఇతనే చెప్పారు మాకు ఇతనే చూసారండి కొత్త పవన్ గారు.
బాబు ఈ స్నేక్ ఎవరు చూసారు? మీరేనా చూసారు? ఇక మనోడే చూసాడట స్నేక్.
ఇదే చిన్నప్పుడే చూశాను.
చూడండి, ఈ స్నేక్ మనోడు చూసాడు. ఇక్కడ రిస్క్ చేసాము, సురక్షితమైన అటవీ ప్రాంతాలు విడిచిపెడదాం. ఓకే, జై హింద్, జై భారత్. ఓకే తమ్ముడు, నాకు టైం కూడా లేదురా. Okay bye. అదే హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పట్టామండి.
బాగానే.
ఒక కొత్తగా బిల్డింగు తయారు చేస్తున్నారు, అందులో దూరిపోయిందండి ఈ నాగుపాము. ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చూడండి, ఇక్కడ రిలీజ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ రిలీజ్ చేయడానికి తీసుకొచ్చానండి ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా. దయచేసి ఎవరు ఇటువంటి పాముల్ని కొట్టొద్దండి, చంపొద్దు, వన్యప్రాణులు రక్షించండి. Please save the snakes. ఈ గ్లౌజులు అండి, ఈ హ్యాండ్ గ్లౌజులు మా తాటితూరు గ్రామ ప్రెసిడెంట్ గారైన సిరిగిడి ఈశ్వరరావు గారు, సన్ ఆఫ్ ఎస్ అప్పారావు గారు కుమారుడు, ఈ గ్లౌజులు నాకు ఫ్రీ గిఫ్ట్ ఇవ్వడం జరిగిందండి. నేను చేస్తున్న సేవా కార్యక్రమాలు చూసి ఈ గ్లౌజులు గిఫ్ట్గా ఇచ్చారండి, free gift. Gloves cost 5500 rupees అండి. చూడండి, దీన్ని రిలీజ్ చేస్తాను.
1, 2, 3, 4. Hi friends, పాముల తాలూకా స్వభావాలు మీరు గమనించగలరు. మనం ఆడితే ఆడుతాయండి, మనం కొట్టడానికి ట్రై చేస్తే కరవడానికి కూడా ట్రై చేస్తాయండి అవి. ఎంత మంచి పాములండి నిజంగా స్నేక్స్. మీరు చూస్తూనే ఉండండి, వీడియో పూర్తి చూడండి. మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి, రిలీజ్కి తీసుకొచ్చాను. పాము ఎంత చక్కగా మనతో ఆడుకుంటుందో. నేను full safety hand gloves, safety shoe వేసుకున్నానండి. దయచేసి వేరే మీరెవరు కూడా ఇలాగ నాలాగా ఆడడానికి ట్రై చేయొద్దు. వన్యప్రాణులు రక్షించండి. దయచేసి వాటిని కొట్టడం కానీ చంపడాలు కానీ ట్రై చేయకండి ప్లీజ్ అండి. మీకు ఎవరికైనా ఇవి కనబడినట్లయితే మీకు దగ్గరలో ఉన్న స్నేక్ రెస్క్యూవర్లకి కాల్ చేసి రప్పించుకొని వాటిని భద్రంగా పట్టి సురక్షితమైన ప్రాంతంలో విడిచిపెట్టడానికి ట్రై చేయండి ప్లీజ్ అండి. ఇది మంచి అటవీ ప్రాంతం అండి, మంచి ఫారెస్ట్ ఏరియా, మీరు చూడగలరు. ఓకేనండి, మీరు చూస్తూనే ఉండండి చివరి వరకును. చూడండి ఎంత బాగా రిలీజ్ అయిపోతుందో. Very nice. నాగుపాము, INDIAN SPECTACLED VENOMOUS COBRA, చాలా విషపూరితమైనది, ప్రమాదకరమైనది. దయచేసి ఎవరు ఇటువంటి ఆటలతో ఆటలాడవద్దు. జై హింద్, జై భారత్.